రాజులు యుద్ధానికి వెళ్లే వసంతకాలం వచ్చింది. దావీదు రాజు తన సైన్యాధిపతి అయిన యోవాబును israel సైన్యమంతటినీ అమ్మోనీయులతో యుద్ధం చేయడానికి పంపించాడు. వారు అమ్మోనీయుల రాజధాని అయిన రబ్బా పట్టణాన్ని ముట్టడించారు. అయితే రాజు దావీదు మాత్రం jerusalem లోనే ఉండిపోయాడు. ఒక సాయంకాలం దావీదు తన మంచం మీద నుండి లేచి రాజభవనం యొక్క డాబా అంటే మేడ మీద నడుస్తూ ఉన్నాడు. డాబా మీది నుండి చూస్తున్నప్పుడు స్నానం చేస్తున్న ఒక అందమైన స్త్రీని దావీదు చూశాడు. ఆమె ఎవరో తెలుసుకోవాలని దావీదు తన సేవకులను పంపాడు. వారు వచ్చి ఆమె ఏలియాము కుమార్తె అయిన బత్షెబ మరియు హిత్తీయుడైన ఊరియా భార్య అని చెప్పారు. ఊరియా దావీదు యొక్క నమ్మకమైన వీరులలో ఒకడు. అతడు ఆ సమయంలో సైన్యంతో కలిసి యుద్ధంలో ఉన్నాడు. అయినా దావీదు తన కోరికను అదుపు చేసుకోలేక బత్షెబను తన దగ్గరకు రప్పించాడు. ఆమె వచ్చినప్పుడు దావీదు ఆమెతో శయనించాడు. ఆ తర్వాత ఆమె తన ఇంటికి తిరిగి వెళ్ళింది. కొంతకాలానికి బత్షెబ గర్భందాల్చింది. ఈ విషయం దావీదుకు తెలియజేయడానికి కబురు పంపింది. తన పాపాన్ని కప్పిపుచ్చడానికి దావీదు ఒక ఉపాయం పన్నాడు. యుద్ధంలో ఉన్న ఊరియాను తన దగ్గరకు పంపించమని యోవాబుకు కబురు పంపాడు. ఊరియా వచ్చినప్పుడు దావీదు యోవాబు, సైనికులు మరియు యుద్ధ విశేషాల గురించి క్షేమ సమాచారాలు అడిగాడు. తరువాత నీ ఇంటికి వెళ్ళి విశ్రాంతి తీసుకో అని చెప్పి రాజు భోజనం నుండి బహుమతిని కూడా ఊరియాకు పంపించాడు. అయితే ఊరియా తన ఇంటికి వెళ్ళలేదు. అతను రాజనగరం ద్వారం దగ్గర తన ప్రభువు సేవకులతో కలిసి పడుకున్నాడు. ఈ విషయం దావీదుకు తెలిసింది. దావీదు ఊరియాను పిలిచి, నువ్వు ప్రయాణం చేసి వచ్చావు కదా, నీ ఇంటికి ఎందుకు వెళ్ళలేదు అని అడిగాడు. దానికి ఊరియా వినయంతో దృఢంగా ఇలా సమాధానమిచ్చాడు. దేవుని మందసము, ఇస్రాయేలీలు, యూదావారు గుడారాల్లో ఉంటున్నారు. నా అధిపతి అయిన యోవాబు, నా ప్రభువైన నీ సేవకులు అరణ్యంలో ఉండగా నేను ఇంటికి వెళ్ళి తిని త్రాగి నా భార్యతో గడపగలనా? నేను అలా చెయ్యను. నీమీద ఒట్టు, నేను ఎంతమాత్రం అలా చెయ్యలేను అన్నాడు. ఊరియా నిజాయితీ, స్వామిభక్తి దావీదు పాపాన్ని మరింత బయటపెట్టేలా చేసింది. అయినప్పటికీ దావీదు తన తప్పును ఒప్పుకోలేదు. మరుసటి రోజు కూడా jerusalem లోనే ఉండమని ఊరియాను కోరాడు. అతడు ఇంటికి వెళ్లేలా చెయ్యాలని ఆ రోజు దావీదు ఊరియాను పిలిచి బాగా తినిపించి త్రాగించి మత్తుని చేశాడు. కాని ఆ రాత్రి కూడా ఊరియా తన ఇంటికి వెళ్లకుండా రాజు సేవకులతోనే పడుకున్నాడు. తన ప్రయత్నాలన్నీ విఫలమవడంతో దావీదు మరింత ఘోరమైన పాపం చెయ్యాలని నిర్ణయించుకున్నాడు.
ఊరియా చేతికే యోవాబుకు ఒక ఉత్తరం రాయించి పంపాడు. ఆ ఉత్తరంలో యుద్ధం అత్యంత భీకరంగా ఉన్న చోట ఊరియాను ముందు వరుసలో నిలబెట్టి అతడు హతమవ్వడానికి అవకాశం ఉండేలా వెనక్కి వెళ్ళిపో అని యోవాబుకు ఆదేశించాడు. రాజు ఆజ్ఞ ప్రకారం యోవాబు ఊరియాను యుద్ధంలో అత్యంత ప్రమాదకరమైన ప్రదేశంలో నిలబెట్టాడు. పట్టణంలోని వారు బయటకు వచ్చి యోవాబుతో యుద్ధం చేయగా దావీదు సేవకులలో కొందరు పడిపోయారు. ఆ యుద్ధంలో హిత్తీయుడైన ఊరియా కూడా చనిపోయాడు. ఊరియా చనిపోయాడని యోవాబు దావీదుకు కబురు పంపాడు. రాజు ఆ వార్తను విన్న తరువాత దూతతో, ఈ విషయంలో చింతించవద్దు, కత్తి ఎవరినైనా తినవచ్చు అని యోవాబుకు చెప్పమని పంపాడు. తన భర్త ఊరియా చనిపోయాడని బత్షెబా విన్నప్పుడు ఆమె అతడి కొరకు దుఃఖించింది. ఆమె దుఃఖదినాలు ముగిసిన తర్వాత దావీదు ఆమెను తన ఇంటికి రప్పించుకొని తన భార్యగా చేసుకున్నాడు. కొంతకాలానికి ఆమె దావీదుకు ఒక కుమారుణ్ణి కన్నది.
దావీదురాజు చేసిన కార్యం యెహోవా దృష్టికి చెడుగా ఉన్నందున దేవుడు నాతాను అనే ప్రవక్తను దావీదు వద్దకు పంపాడు. నాతాను దావీదు వద్దకు వచ్చి ఒక కథను చెప్పడం ప్రారంభించాడు. ఒక పట్టణంలో ఇద్దరు మనుషులు ఉన్నారు. వారిలో ఒకడు ధనవంతుడు, ఇంకొకడు పేదవాడు. ధనవంతునికి లెక్కలేనన్ని గొర్రెలు, పశువులు ఉన్నాయి. పేదవాడికి మాత్రం తాను కష్టపడి సంపాదించుకున్న ఒకే ఒక్క చిన్న గొర్రెపిల్ల తప్ప వేరే ఏమీ లేదు. అతడు దాన్ని పెంచాడు. అది అతడితో, అతడి పిల్లలతో కలిసి పెరిగింది. అది అతడి పళ్ళెంలో తిని, అతడి గిన్నెలో తాగి, అతడి ఒడిలో పడుకునేది. అది అతడికి సొంత కూతురులా ఉండేది. ఒకరోజు ఆ ధనవంతుని వద్దకు ఒక అతిథి వచ్చాడు. ఆ అతిథి కోసం తన మందలో నుండి ఒక గొర్రెనుగాని పశువునుగాని కోయడానికి ధనవంతుడికి మనసు రాలేదు. బదులుగా ఆ ధనవంతుడు పేదవాడి చిన్న గొర్రెపిల్లను తీసుకొని దాన్ని వధించి తన అతిథికి వండిపెట్టాడు అని చెప్పాడు. ఈ కథ వినగానే దావీదుకు విపరీతమైన కోపం వచ్చింది. అతను నాతానుతో, యెహోవా జీవంతోడు, ఈ పని చేసినవాడు నిజంగా చావడానికే అర్హుడు. వాడు కనికరం లేకుండా ఇలా చేశాడు కాబట్టి ఆ గొర్రెపిల్లకు బదులుగా నాలుగింతలు తిరిగి చెల్లించాలి అని అన్నాడు. అప్పుడు నాతాను దావీదుతో ఇలా అన్నాడు, ఆ మనిషివి నీవే. నాతాను ఇలా కొనసాగించాడు, israel దేవుడైన యెహోవా ఈ విధముగా సెలవిస్తున్నాడు, నేను నిన్ను ఇశ్రాయేలుకు రాజుగా అభిషేకించాను. సౌలు చేతినుండి నేను నిన్ను రక్షించాను. నీ యజమానుడి ఇంటిని, భార్యలను, israel యూదా రాజ్యాన్ని నీకిచ్చాను. అది కూడా నీకు సరిపోనట్లయితే ఇంకెక్కువగా కూడా ఇచ్చేవాణ్ణి. మరి యెహోవా ఆజ్ఞను నీవెందుకు తృణీకరించావు? నా దృష్టికి చెడుగా ఉన్న ఈ పని ఎందుకు చేశావు? నువ్వు హిత్తీయుడైన ఊరియాను కత్తితో చంపి అతడి భార్యను తీసుకున్నావు. నువ్వు అతడిని అమ్మోనీయుల కత్తితో చంపావు. కాబట్టి నీ ఇంటి నుండి కత్తి ఎన్నటికీ తొలగిపోదు.
నాతాను ఇంకా ఇలా ప్రకటించాడు, నువ్వు దొంగచాటుగా ఈ పని చేశావు, కాని నేను ఈ అపాయాన్ని israel అందరి ఎదుట పట్టపగలే నీకు కలుగజేస్తాను అన్నాడు. దావీదురాజు భయంకరంగా చలించిపోయాడు. అతడు నాతానుతో, నేను యెహోవాకు విరోధంగా పాపం చేశాను అని ఒప్పుకున్నాడు. దావీదు పశ్చాత్తాపం చెందడం చూసి నాతాను, యెహోవా నీ పాపాన్ని కూడా క్షమించాడు, కాబట్టి నువ్వు చనిపోవు. అయితే నువ్వు యెహోవా శత్రువులు ఆయనను దూషించడానికి కారణమయ్యావు కాబట్టి నీకు పుట్టిన ఈ బిడ్డ మాత్రం నిశ్చయముగా చనిపోతాడు అని ప్రకటించాడు. అనంతరం నాతాను తన ఇంటికి తిరిగి వెళ్ళిపోయాడు. యెహోవా దావీదుకు బత్షెబా ద్వారా పుట్టిన ఆ చిన్నారిని తీవ్రంగా శిక్షించాడు మరియు ఆ బిడ్డ రోగగ్రస్తముడయ్యాడు. దావీదు తీవ్ర దుఃఖంతో బిడ్డకోసం ఉపవాసముండి నేలమీద పడుకొని దేవుణ్ణి వేడుకున్నాడు. అతడి సేవకులు ఎంత ప్రయత్నించినా ఆహారం తీసుకోవడానికి దావీదు నిరాకరించాడు. ఏడవ రోజు ఆ బిడ్డ చనిపోయాడు. సేవకులు దావీదుకు ఈ వార్త చెప్పడానికి భయపడ్డారు, ఎందుకంటే బిడ్డ బ్రతికి ఉన్నప్పుడే ఆయన అంతగా దుఃఖించాడు. అయితే దావీదు వారి గుసగుసలను చూసి బిడ్డ చనిపోయాడని అర్థం చేసుకుని అడిగాడు. అవును, చనిపోయాడు అని వారు చెప్పారు. బిడ్డ చనిపోయాడని తెలిసిన వెంటనే దావీదు లేచాడు. అతడు స్నానం చేసి నూనె రాసుకుని బట్టలు మార్చుకొని యెహోవా మందిరానికి వెళ్ళి ఆరాధించాడు. తరువాత రాజభవనానికి వచ్చి భోజనం తీసుకున్నాడు. సేవకులు ఆశ్చర్యపోయి, బిడ్డ బ్రతికి ఉన్నప్పుడు ఉపవాసమున్నారు, ఇప్పుడు చనిపోయాక ఆహారం తీసుకుంటున్నారు, ఇదెలా అని అడిగారు. దానికి దావీదు ఇలా సమాధానం చెప్పాడు, బిడ్డ బ్రతికి ఉన్నప్పుడు యెహోవా నాకు దయచూపి బిడ్డను బ్రతికించవచ్చునేమో అని ఉపవాసమున్నాను. ఇప్పుడతడు చనిపోయాడు. నేను అతడి వద్దకు వెళ్ళగలను, గాని అతడు నా వద్దకు తిరిగి రాలేడు అన్నాడు. తరువాత దావీదు తన భార్య అయిన బత్షెబాను ఓదార్చాడు. ఆమెతో శయనం చేశాడు. ఆమె మరల గర్భవతి అయి ఒక కుమారుణ్ణి కన్నది. దావీదు అతడికి సొలొమోను అని పేరు పెట్టాడు. ఆ బిడ్డను యెహోవా ప్రేమించాడు. అందుకే నాతాను ప్రవక్త ద్వారా దేవుడు ఆ బాలునికి యెదీద్యా అనగా యెహోవాకు ప్రియుడు అని పేరు పెట్టించాడు. israel సైన్యం తిరిగి అమ్మోనీయులతో యుద్ధానికి వెళ్లిన రబ్బా పట్టణం ముట్టడిని పూర్తిచేసింది. యోవాబు రబ్బాకోటను దాదాపు స్వాధీనం చేసుకుని దావీదుకు కబురు పంపి, ఇక ఆలస్యం చెయ్యకుండా వచ్చి ఈ విజయానికి చివరి ఘనత నీవే తీసుకో, లేదంటే నేనే దాన్ని ఆక్రమించుకుని దానికి నా పేరు పెడతాను అని చెప్పాడు. అప్పుడు దావీదు సైన్యాన్ని పోగుచేసి రబ్బాకు వెళ్ళి దానితో యుద్ధం చేసి పట్టణాన్ని స్వాధీనం చేసుకున్నాడు.
దావీదు వారి రాజు కిరీటాన్ని తీసి తన తలపై పెట్టుకున్నాడు. అది ఒక తొమ్మిదిన్నర పౌండుల బంగారు కిరీటం. దానిపై విలువైన రత్నాలున్నాయి. పట్టణం నుండి ఆయన చాలా గొప్ప దోపిడు సొమ్మును తీసుకువచ్చాడు. పట్టణంలో ఉన్న జనాన్ని దావీదు బయటకు తీసుకువచ్చి వారిని రంపాలతోనూ పదునైన పనిముట్లతోనూ ఇటుక భట్టీలలోనూ పనిచేయించాడు. అమ్మోనీయుల పట్టణాలన్నిటికీ దావీదు ఇలాగే చేశాడు. అనంతరం దావీదు తన సైన్యంతో కలిసి jerusalem కు తిరిగి వచ్చాడు.
దావీదు రాజు కుమారుడు అబ్షాలోముకు తామారు అనే అందమైన సోదరి ఉంది. దావీదు యొక్క పెద్ద కుమారుడు అమ్నోను తామారును ప్రేమించి ఆమె కోసం తీవ్రంగా బాధపడసాగాడు. ఆమె కన్య కావడం వలన ఆమెను పొందడం అమ్నోనుకు అసాధ్యమనిపించింది. ఆ బాధతో అమ్నోను రోగగ్రస్తుడయ్యాడు. అమ్నోనుకు యోనాదాబు అనే ఒక స్నేహితుడున్నాడు. యోనాదాబు చాలా తంత్రాలు తెలిసిన మనిషి. యోనాదాబు, రాజకుమారుడివైన నీవు రోజురోజుకూ చిక్కిపోవడమేంటి? కారణం చెప్పవా అని అమ్నోను అడిగాడు. అమ్నోను, నా సోదరుడు అబ్షాలోము సోదరి అయిన తామారును ప్రేమిస్తున్నాను అని చెప్పాడు. యోనాదాబు అమ్నోనుకు ఒక దురాలోచన చెప్పాడు. నువ్వు మంచం పట్టి రోగిలా నటించు. నీ తండ్రి దావీదు నిన్ను చూడ్డానికి వచ్చినప్పుడు నా సోదరి తామారు వచ్చి నాకోసం నా ఎదుటే ఆహారం తయారుచేసి దాన్ని నా చేతులతో తినిపించేలా అనుమతించండి అని అడుగు అన్నాడు. అమ్నోను యోనాదాబు చెప్పినట్లే చేశాడు. దావీదు అతడిని చూడ్డానికి వచ్చినప్పుడు అమ్నోను అదేవిధంగా కోరాడు. దావీదు అంగీకరించి తామారును అమ్నోను ఇంటికి పంపాడు. తామారు అమ్నోను ఇంటికి వచ్చి పిండి కలిపి అతడి ఎదుటే రొట్టెలు తయారుచేసి కాల్చింది. అమ్నోను తినడానికి నిరాకరించి తన సేవకులను అందరినీ నా గదిలో నుండి పంపేయండి అని ఆజ్ఞాపించాడు. సేవకులంతా వెళ్ళిపోయిన తర్వాత అమ్నోను తామారుతో, నువ్వు చేసిన ఆహారాన్ని నా చేతులతో తినిపించు అనన్నాడు. తామారు రొట్టెలు పళ్ళెంలో పెట్టి అతడి దగ్గరకు తీసుకెళ్ళినప్పుడు అమ్నోను ఆమెను పట్టుకొని, నా సోదరి వచ్చి నాతో పడుకో అని బలవంతం చేశాడు. తామారు అతడ్ని వేడుకుంది, వద్దు నా సోదరా, నన్ను బలవంతం చెయ్యవద్దు. ఇశ్రాయేలులో ఇలాంటి దుర్మార్గం జరగడానికి వీలులేదు. నువ్వు ఈ అవివేకం చెయ్యవద్దు. నేను ఈ అవమానాన్ని ఎక్కడికి తీసుకువెళ్లగలను? నువ్వు ఇశ్రాయేలులో ఒక అవివేకిలా పరిగణించబడతావు. దయచేసి రాజుతో మాట్లాడు. ఆయన నిన్ను నాకు భర్తగా ఇవ్వడానికి నిరాకరించడు అన్నది. అయినా అమ్నోను ఆమె మాట వినకుండా ఆమె కంటే బలంగా ఉండి ఆమెను బలవంతం చేసి అపహరించాడు.
ఆ దుర్మార్గం జరిగిన వెంటనే అమ్నోనుకు తామారుపై ఉన్న ప్రేమంతా ఒక్కసారిగా తీవ్రమైన ద్వేషంగా మారింది. ఆమెను ఎంత బలంగా ప్రేమించాడో అంత బలంగా ఇప్పుడు ద్వేషించడం మొదలుపెట్టాడు. అమ్నోను తామారుతో, లే, వెళ్ళిపో అనన్నాడు. తామారు, వద్దు, నువ్వు నన్ను బలవంతం చేసి ఇప్పుడు నన్ను వెళ్ళగొట్టడం నువ్వు నాకు చేసిన దానికంటే పెద్ద కీడు అని వేడుకుంది. అయినా అమ్నోను వినకుండా తన సేవకుణ్ణి పిలిచి, ఈమెను నా దగ్గర నుండి బయటకు తోసివేసి తలుపుకు గడియపెట్టు అని ఆజ్ఞాపించాడు. తామారు బహురంగుల రాజకుమార్తె వస్త్రాన్ని ధరించి ఉంది. ఆ సేవకుడు ఆమెను బయటకు తోసివేసి తలుపుకు గడియపెట్టాడు. తామారు తన తలమీద బూడిద పోసుకొని తాను ధరించిన బహురంగుల వస్త్రాన్ని చింపుకొని తలమీద చేతులు పెట్టుకొని గట్టిగా ఏడుస్తూ వెళ్ళిపోయింది. ఆమె సోదరుడైన అబ్షాలోము తామారును చూసి, నీ సోదరుడు అమ్నోను నీతో ఉన్నాడా? సరే, ఈ విషయం గురించి ఇప్పుడే చింతించకు, అతడు నీ సోదరుడు కదా అని అన్నాడు. తామారు తన మిగిలిన జీవితం దుఃఖిస్తూ అబ్షాలోము ఇంట్లోనే ఏకాంతంగా ఉండిపోయింది. దావీదురాజు ఈ విషయమంతా విన్నప్పుడు అతడికి తీవ్రమైన కోపం వచ్చింది. కాని అతడు ఏమీ చేయలేదు. అబ్షాలోము మాత్రం అమ్నోనుతో మంచైనా చెడైనా ఒక్క మాట కూడా మాట్లాడలేదు. తన సోదరి తామారును అవమానించినందుకు అమ్నోనుపై అతడు లోలోపల తీవ్రమైన ద్వేషాన్ని పెంచుకున్నాడు. రెండు సంవత్సరాల తర్వాత అబ్షాలోము బాల్హాసోరులో గొర్రెల బొచ్చు కత్తిరించే పెద్ద విందు ఏర్పాటు చేశాడు. అబ్షాలోము దావీదురాజును మరియు రాజు యొక్క కుమారులందరినీ ఆ విందుకు ఆహ్వానించాడు. దావీదురాజు, వద్దు నా కుమారుడా, మా వల్ల నీకు భారమవుతుంది అన్నాడు. అబ్షాలోము బలవంతం చేసినా దావీదు రానని చెప్పి అతణ్ణి దీవించాడు. అప్పుడు అబ్షాలోము, అయితే నా సోదరుడు అమ్నోనునైనా మాతో రానివ్వండి అని కోరాడు. దావీదు, అతడు నీతో ఎందుకు రావాలి అని అడిగినా అబ్షాలోము చాలా పట్టుపట్టడంతో దావీదు అమ్నోనును మరియు రాజకుమారులందర్నీ అతడితో పంపడానికి అంగీకరించాడు. విందు జరుగుతున్నప్పుడు అబ్షాలోము తన సేవకులకు ఇలా ఆజ్ఞాపించాడు. అమ్నోను ద్రాక్షారసంతో సంతోషంగా ఉన్నప్పుడు జాగ్రత్తగా గమనించండి. నేను అమ్నోనును కొట్టండి అని చెప్పినగానే మీరు అతన్ని భయపడకుండా చంపండి. ఇది నా ఆజ్ఞనే కదా అన్నాడు. అమ్నోను ద్రాక్షారసంతో మత్తుగా ఉన్నప్పుడు అబ్షాలోము సేవకులు అతణ్ణి చంపేశారు. ఇది చూసిన రాజు యొక్క మిగిలిన కుమారులందరూ భయపడి తమ తమ కంచెర గాడిదలపై ఎక్కి పారిపోయారు. కుమారులందరూ పారిపోతున్నప్పుడు ఒక వార్తాహరుడు దావీదు రాజు దగ్గరకు వచ్చి, అబ్షాలోము రాజకుమారులందరినీ చంపేశాడు, ఒక్కడు కూడా మిగిలలేదు అని అబద్ధపు వార్త చెప్పాడు. రాజు ఈ విషయం విన్నాగానే తన బట్టలు చింపుకొని నేలపై పడి తన సేవకులందరితో కలిసి దుఃఖించాడు. అప్పుడు అమ్నోను స్నేహితుడైన యోనాదాబు వచ్చి, రాజకుమారులందరూ చనిపోలేదు, అమ్నోను మాత్రమే చనిపోయాడు. తామారును అపహరించినప్పటినుండి అబ్షాలోము ఈ ప్రతీకారం చెయ్యాలని నిర్ణయించుకున్నాడు అని చెప్పాడు. యోనాదాబు మాట్లాడుతుండగానే రాజకుమారులు ఏడుస్తూ వస్తున్నట్లు కనిపించింది. అప్పుడు రాజు, అతడి సేవకులు పెద్దగా ఏడ్చారు. అమ్నోను చనిపోయిన తర్వాత అబ్షాలోము గెషూరు రాజు తల్మయి వద్దకు పారిపోయాడు.
దావీదురాజు తన కుమారుడి మరణం గురించి రోజూ దుఃఖించాడు. అబ్షాలోము మూడు సంవత్సరాలు గెషూరులో ఉన్నాడు. అమ్నోను మరణం గురించి రాజు ఓదార్చబడిన తర్వాత దావీదు మనస్సు అబ్షాలోముపైకి మళ్ళింది.
దావీదు రాజు తన కుమారుడు అమ్నోనును చంపినందుకు అబ్షాలోముపై కోపంగా ఉన్నాడు. కాని అతడిని చూడాలని కూడా బలంగా కోరుకుంటున్నాడు. అబ్షాలోము ఆ సమయంలో గెషూరు దేశంలో మూడు సంవత్సరాల నుండి ఆశ్రయం పొందుతున్నాడు. దావీదు మనస్సు అబ్షాలోముపైకి మళ్ళిందని రాజు సైన్యాధిపతి అయిన యోవాబు గ్రహించాడు. దావీదుకు అబ్షాలోమును తిరిగి తీసుకురావడానికి సహాయం చేయాలని యోవాబు నిర్ణయించుకున్నాడు. యోవాబు టెకోవా అనే పట్టణానికి వెళ్ళి అక్కడ ఉన్న తెలివైన స్త్రీని మరియు జ్ఞానముగల స్త్రీని పిలిపించాడు. ఆమెకు ఒక ఉపాయం చెప్పాడు. నువ్విప్పుడు దుఃఖిస్తున్న దానిలా వేషం వేసుకో. చాలా రోజులుగా నీ ప్రియమైన వ్యక్తి చనిపోయినట్లుగా బట్టలు వేసుకొని నూనె పూసుకోకుండా రాజు దగ్గరకు వెళ్ళు. నేను చెప్పిన మాటలనే రాజుతో మాట్లాడు అన్నాడు. ఆ స్త్రీ రాజు దావీదు దగ్గరకు వచ్చి నేల వరకు వంగి నమస్కరించి, ఓ రాజా, నాకు సహాయం చెయ్యండి అని విజ్ఞప్తి చేసింది. దావీదు, నీకేం జరిగింది అని అడిగాడు. ఆ స్త్రీ ఇలా చెప్పింది, నేను నిజంగా వితంతువును. నాకు ఇద్దరు కుమారులు మాత్రమే ఉన్నారు. పొలంలో ఉన్నప్పుడు వారిద్దరూ పోట్లాడుకున్నారు. వారిని ఆపేవాళ్లు ఎవరూ లేరు. వారిలో ఒక కుమారుడు ఇంకొక కుమారుడిని చంపివేశాడు. ఇప్పుడు కుటుంబమంతా నా దగ్గరకు వచ్చి, సోదరుడిని చంపినవాడిని అప్పగించు, అతడు తన సోదరుడి ప్రాణం తీశాడు కాబట్టి మేము అతన్ని చంపుతాము, వారసత్వాన్ని రక్షించేవాడు మాకు లేకుండా చేస్తాము అని అంటున్నారు. వారు నాకున్న దీపాన్ని ఆర్పేసి నా భర్తకు ఈ భూమిపై ఒక జ్ఞాపకం లేకుండా చెయ్యాలని చూస్తున్నారు అన్నది. దావీదు ఆమెతో, నీ ఇంటికి సురక్షితంగా వెళ్ళు, నేను నీ తరఫున ఆజ్ఞ ఇస్తాను అని ఓదార్చాడు. ఆ స్త్రీ, ఓ రాజా, నా తప్పు ఏదైనా ఉంటే నామీదికి రాని, మీరు మరియు మీ రాజరిక సింహాసనం నిర్దోషులుగా ఉండాలి అని అన్నది. దావీదు ప్రమాణం చేసి, ఎవరైతే నీ కుమారుడిని చంపాలని చూస్తారో నేను వారు నిన్ను మళ్లీ తాకకుండా చేస్తాను అని భరోసా ఇచ్చాడు. ఆ స్త్రీ, రాజా, దయచేసి దేవుణ్ణి జ్ఞాపకం చేసుకోండి, ప్రతీకారం తీర్చుకునేవాడు నా కొడుకును నాశనం చేయకుండా ఆపండి అని వేడుకుంది. అప్పుడు దావీదు, యెహోవా జీవంతోడు, నీ కుమారుడి తలవెంట్రుక కూడా కింద పడదు అని ప్రమాణం చేశాడు. స్త్రీ రాజుతో, నా ప్రభువైన రాజా, మీరు మీ సొంత కుటుంబానికి ఇలా ఎందుకు చేయరు? మీరు నాకు ఈ విధంగా తీర్పు చెప్పడం ద్వారా దేవుని ప్రజలను ఎందుకు దూరంగా ఉంచుతున్నారు? పారద్రోలబడిన మీ సొంత కుమారుడిని వెనక్కి తీసుకురాకపోవడం ద్వారా రాజా, మీరు దోషి అవుతారు అన్నది. ఆ స్త్రీ తెలివిగా ఇలా చెప్పింది, మనం చనిపోతాము, నేలపై పడిన నీటివలే మనం తిరిగి లేవలేము. అయితే దేవుడు ప్రాణాన్ని తీయడు. దూరంగా పారద్రోలబడిన వ్యక్తి తిరిగి రాగల మార్గాన్ని దేవుడు ఆలోచిస్తాడు అన్నది. ఈ మాటలు విన్న దావీదు అనుమానం వచ్చి ఆ స్త్రీని, ఈ పని అంతటి వెనక నీకు యోవాబు చేయి ఉందా అని అడిగాడు.
ఆ స్త్రీ సమాధానమిచ్చింది, నా ప్రభువైన రాజా, మీరు చెప్పింది నిజం. మీ దాసుడైన యోవాబే నన్ను ఈ మాటలన్నీ మాట్లాడమని చెప్పాడు. విషయాలను మార్చడానికి మీ దాసుడైన యోవాబు ఈ కార్యం చేశాడు. నా ప్రభువైన రాజా, దేవుని దూతవలే మంచి చెడుల విచక్షణ మీకు ఉంది అన్నది. దావీదు యోవాబును పిలిపించి, చూడు, నేను ఈ పనిని చేస్తాను, వెళ్ళు, అబ్షాలోము అనే యువరాజును తిరిగి తీసుకురా అని ఆజ్ఞాపించాడు. యోవాబు నేలపై సాష్టాంగపడి రాజును ఆశీర్వదించి, నా ప్రభువైన రాజా, నేను మీ దృష్టిలో దయ పొందానని ఈరోజు తెలుసుకున్నాను, ఎందుకంటే రాజు తన దాసుడి మాట విన్నాడు అని అన్నాడు. యోవాబు గెషూరుకు వెళ్ళి అబ్షాలోమును తీసుకొని jerusalem కు తిరిగి వచ్చాడు. అయితే దావీదురాజు ఒక షరతు పెట్టాడు. అతడు తన ఇంటికి వెళ్ళగలడు, కాని నా ముఖాన్ని చూడకూడదు. అబ్షాలోము jerusalem కు వచ్చాడు, కాని రాజుతో కలవకుండా రెండు సంవత్సరాలు తన ఇంట్లోనే ఉండిపోయాడు. అబ్షాలోము అప్పట్లో israel మొత్తంలో అందమైన వ్యక్తిగా ప్రసిద్ధి కాంచాడు. అతడి పాదాల నుండి తల వరకు ఎక్కడా మచ్చలేదు. ముఖ్యంగా అతడి జుట్టు చాలా ప్రసిద్ధి. అతడు జుట్టు కత్తిరించుకున్నప్పుడు, అంటే సంవత్సరానికి ఒకసారి, ఆ వెంట్రుకల బరువు రెండు వందల తులాలు, అంటే సుమారు రెండు పాయింట్ మూడు కిలోలకు సమానంగా ఉండేది. అబ్షాలోముకు ముగ్గురు కుమారులు మరియు తామారు అనే ఒక అందమైన కుమార్తె ఉన్నారు. అబ్షాలోము jerusalem కు వచ్చి రెండు సంవత్సరాలు గడిచినా రాజు ముఖాన్ని చూడలేకపోయాడు. అతడు యోవాబును పిలవడానికి మనుషులను పంపాడు. యోవాబు అబ్షాలోము వద్దకు రావడానికి నిరాకరించాడు. రెండుసార్లు పిలిచినా యోవాబు రాలేదు. అప్పుడు అబ్షాలోము తన సేవకులకు ఒక వింతైన ఆజ్ఞ ఇచ్చాడు. యోవాబు పొలం నా పొలం పక్కనే ఉంది. అక్కడ అతడు యవ పంట పండిస్తున్నాడు. వెళ్ళి దానికి నిప్పు పెట్టండి అన్నాడు. సేవకులు ఆ పంటకు నిప్పు పెట్టారు. అప్పుడు యోవాబు అబ్షాలోము వద్దకు వచ్చి, నువ్వు నా పొలానికి నిప్పు ఎందుకు పెట్టావు అని అడిగాడు. అబ్షాలోము యోవాబుతో, నేను నిన్ను పిలవడానికి మనుషులను పంపాను, కాని నువ్వు రాలేదు. నా ప్రభువైన రాజుకు నా విన్నపం చెప్పు. నేను గెషూరులో ఉన్నట్లయితే బాగుండేది. నేను ఎందుకు తిరిగి వచ్చాను? ఇప్పుడు నేను రాజుముఖాన్ని చూడనివ్వండి. నాలో ఏదైనా తప్పు ఉంటే ఆయనే నన్ను చంపవచ్చు అన్నాడు. యోవాబు రాజు వద్దకి వెళ్ళి ఈ విషయం చెప్పాడు. దావీదు రాజు అబ్షాలోమును పిలవమని చెప్పాడు. అబ్షాలోము రాజు దగ్గరకు వచ్చి రాజు ఎదుట సాష్టాంగపడ్డాడు. అప్పుడు రాజు అబ్షాలోమును ముద్దు పెట్టుకుని అతన్ని క్షమించాడు. తిరిగి రాజు కుటుంబంలోకి ఆహ్వానించాడు.
దావీదురాజు తన కుమారుడైన అబ్షాలోమును క్షమించి రాజభవనంలోకి తిరిగి ఆహ్వానించిన తర్వాత అబ్షాలోము తిరుగుబాటుకు సిద్ధపడటం ప్రారంభించాడు. అతడు తన రథం కోసం గుర్రాలను, యాభై మంది ముందు పరిగెత్తే అనుచరులను ఏర్పాటు చేసుకున్నాడు. అబ్షాలోము ప్రతి ఉదయం రాజనగరం గుమ్మం దగ్గరకు వెళ్లేవాడు. ఏదైనా వ్యాజ్యం, అంటే తొందరగా తీర్పు కావాల్సిన కేసు ఉన్నవారు రాజు దగ్గరకు వస్తుంటే అబ్షాలోము వారిని పిలిచి ఇలా అడిగేవాడు.
మీరు ఏ పట్టణం నుండి వచ్చారు? వారు తమ గోడు వెళ్లబోసుకుంటే అబ్షాలోము ఇలా అనేవాడు, చూడండి, మీ విషయం న్యాయమైనదే, కాని రాజు తరఫున వినేవాడు ఎవరూ లేరు. ఆహా, నన్ను ఈ దేశానికి న్యాయాధిపతిని చేస్తే ఎంత బాగుండేది! అప్పుడు న్యాయం కావాలని వచ్చే ప్రతి ఒక్కరికీ నేను న్యాయం చేస్తాను అనేవాడు. ఎవరైనా అతడికి వంగి నమస్కరించడానికి ప్రయత్నిస్తే అబ్షాలోము వారిని ఆపి లేవనెత్తి కౌగిలించుకుని ముద్దు పెట్టుకునేవాడు. ఈ విధంగా దావీదు రాజు నుండి న్యాయం దొరకలేదని భావించిన ఇశ్రాయేలీలందరి మనస్సులను అబ్షాలోము మెల్లగా తన వైపుకు తిప్పుకున్నాడు. నాలుగు సంవత్సరాలు గడిచిన తర్వాత అబ్షాలోము దావీదుతో, యెహోవాకు మ్రొక్కుబడి చెల్లించడానికి అనుమతించండి, దానికోసం నేను హెబ్రోనుకు వెళ్ళాలి అని అడిగాడు. దావీదు శాంతిగా వెళ్ళు అని చెప్పి అతణ్ణి పంపించాడు. అబ్షాలోము వెంటనే తన గూఢచారులను israel గోత్రాలన్నింటికీ పంపి, మీరు బూరశబ్దం వినగానే అబ్షాలోము హెబ్రోన్లో రాజయ్యాడు అని ప్రకటించండి అని ఆజ్ఞాపించాడు. అతడు jerusalem నుండి రెండు వందల మంది అమాయకులను ఆహ్వానించి వారికి ఏ కుట్ర గురించి తెలియకుండానే హెబ్రోనుకు తీసుకువెళ్లాడు. అబ్షాలోము అహీతోపెలు అనే దావీదు యొక్క అత్యంత నమ్మకమైన మరియు తెలివైన సలహాదారుణ్ణి కూడా హెబ్రోనుకు పిలిపించాడు. తిరుగుబాటు బలం పుంజుకుంది. తిరుగుబాటు తీవ్రంగా ఉందని దావీదుకు వార్త వచ్చింది. israel ప్రజల మనస్సులు అబ్షాలోము వైపుకు మళ్లాయి అని దావీదు తెలుసుకున్నాడు. దావీదు తన సేవకులతో, మనం త్వరగా పారిపోదాం, లేదంటే అబ్షాలోము మనల్ని పట్టుకుని మనకు కీడు చేసి పట్టణాన్ని కత్తివాత నశింపజేస్తాడు అని అన్నాడు. వారు రాజకుటుంబాన్ని మరియు సేవకులను తీసుకుని కాలునడకన రాజభవనాన్ని విడిచిపెట్టారు. పదిమంది ఉపపత్నులను మాత్రం రాజభవనం చూసుకోవడానికి ఉంచాడు. వారు కిద్రోను వాగు దాటి ఎడారి మార్గం వైపుకు ప్రయాణమయ్యారు. దావీదు మరియు అతడి అనుచరులు చివరి ఇంటి దగ్గర ఆగినప్పుడు సైన్యమంతా అతడి ముందు నుండి వెళ్ళింది. వారిలో కెరేతీయులు, పెలేతీయులు మరియు దావీదు వెంటవచ్చిన ఆరు వందల మంది గెత్తువారు, అంటే ఫిలిస్తీయులు, విదేశీయులు కూడా ఉన్నారు. దావీదు గెత్తులు నాయకుడైన ఇత్తయితో ఇలా అన్నాడు, నువ్వు విదేశీయుడవు, నువ్వు కూడా మాతో ఎందుకు వస్తున్నావు? నువ్వు తిరిగి వెళ్ళి రాజు దగ్గర ఉండు. నా గమ్యం తెలియని ఈ ప్రయాణంలో నాతో రావడం నీకెందుకు? నువ్వు నిన్ననే వచ్చావు, ఈరోజు నాతో తిరగడం అవసరమా? నీ తోటి మనుషులను తీసుకొని తిరిగి వెళ్ళు. యెహోవా నీకు దయచూపించునుగాక అన్నాడు. అయినా ఇత్తయి, నా ప్రభువైన రాజా, మీరు ఎక్కడికి వెళితే మీ దాసుడైన నేను అక్కడికే వస్తాను. బ్రతికి ఉన్నా చనిపోయినా నేను మీతోనే ఉంటాను అని దృఢంగా ప్రమాణం చేశాడు. ఇత్తయి నిజాయితీకి దావీదు ఒప్పుకుని అతడిని తన సైన్యంలో కొనసాగనిచ్చాడు. సాదోకు అనే యాజకుడు దేవుని నిబంధనా మందసాన్ని తీసుకుని దావీదుతో పాటు వచ్చాడు. దావీదు ఆగి జనం పట్టణం నుండి వెడుతుండగా చూశాడు. దావీదు యాజకుడైన సాదోకుతో, దేవుని మందసాన్ని తిరిగి పట్టణంలోకి తీసుకువెళ్ళు. యెహోవా నాపై దయచూపినట్లయితే ఆయన నన్ను తిరిగి తీసుకువచ్చి మందసాన్ని, నివాసాన్ని మళ్లీ చూడనిస్తాను.
ఒకవేళ ఆయన నన్ను పట్టించుకోనట్లయితే ఆయన దృష్టిలో ఏది మంచిదో అదే చెయ్యునుగాక అని అన్నాడు. దావీదు సాదోకుతో, అతడి కుమారుడు అహిమయసుతో మరియు అబ్యాతారు కుమారుడు యోనాతానుతో, మీరు jerusalem లోనే ఉండండి. నాకు ఏమైనా వార్త తెలియజేయడానికి నేను అరణ్యస్థలాల దగ్గర వేచి ఉంటాను అని చెప్పాడు. సాదోకు మరియు అబ్యాతారు దేవుని మందసాన్ని jerusalem కు తిరిగి తీసుకువెళ్లారు. దావీదు ఒలీవకొండపైకి ఎక్కుతుండగా తల కప్పుకొని కాళ్లు చెప్పులు లేకుండా నడిచాడు. అతడితో ఉన్నవారందరూ కూడా దుఃఖంతో తలలు కప్పుకున్నారు. దావీదు కొండశిఖరానికి చేరుకున్నప్పుడు అక్కడ అతడు దేవునికి ప్రార్థన చేశాడు. యెహోవా, దయచేసి అహీతోపెలు సలహాను వ్యర్థం చెయ్యి అని. అక్కడ దావీదుకు అర్కీయుడైన హూషై ఎదురయ్యాడు. హూషై దావీదుకు నమ్మకమైన స్నేహితుడు. అతడు బట్టలు చింపుకుని తలమీద మట్టిపోసుకున్నాడు. దావీదు హూషైతో, నువ్వు నాతో వస్తే నాకు భారమవుతావు. నువ్వు తిరిగి jerusalem కు వెళ్ళి అబ్షాలోముతో, ఓ రాజా, నేను మీ దాసుడను. నీ తండ్రికి నేను సేవ చేసినట్లుగానే నీకు కూడా సేవ చేస్తాను అని చెప్పు. నువ్వు అక్కడ ఉంటే నువ్వు అహీతోపెలు సలహాను వ్యర్థం చేయగలవు. యాజకులైన సాదోకు అబ్యాతారు అక్కడ ఉన్నారు. వారికి అబ్షాలోము సభలో జరిగే విషయాలన్నీ తెలిపి వారి కుమారులైన అహిమయసు మరియు యోనాతాను ద్వారా నాకు కబురు పంపు అని అన్నాడు. అందువల్ల దావీదు తన నమ్మకమైన మనుషులుగా హూషై మరియు యాజక కుమారులను jerusalem లోనే విడిచిపెట్టి పలాయనాన్ని కొనసాగించాడు. అబ్షాలోము అతడి అనుచరులు jerusalem లోకి ప్రవేశించారు.